Praise lord అండి. ఈరోజు దేవాది దేవుడు మనకు అందిస్తున్న వాగ్దానం, పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన వారనియు వారికి పేరు. యెషయా అరవై రెండు పన్నెండు. మరి పరిశుద్ధ ప్రజలని యెహోవా విమోచించిన వారని వారికి పేరు అని అంటున్నారంటే, మరి ఎవరైతే క్రీస్తు రక్త ప్రోక్షణ కిందికి వస్తారో వారు పరిశుద్ధపరచబడినట్టుగా, మరి తండ్రి చేత విమోచించబడిన వారని, మరి క్రీస్తు యొక్క వంశావళిగా, క్రీస్తు వధువుగా, క్రీస్తు యొక్క ప్రియురాలుగా, క్రీస్తు యొక్క భార్యగా మరి వారికి పేరు ఇవ్వబడుతుంది అని ప్రకటన గ్రంథం కూడా తెలియపరుస్తుంది. ఎందుకు అంటే యేసయ్య లూకా పంతొమ్మిది పది ప్రకారం నశించే దాని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. కాబట్టి నశించిపోతున్న మన జీవితాలను వెదికి రక్షించుట కొరకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినాడు. అంటే నిన్ను నన్ను దీవించి, సమృద్ధిగా దీవించి, ఆయన పరిశుద్ధత మనకిస్తూ, ఆయన విమోచన క్రయధనంగా ఆయన రక్తాన్ని చిందించి ఆయన ప్రజలని కొత్త పేరు ఇవ్వడం జరిగింది. ఆయన వధువని కొత్త పేరు ఇవ్వడం జరిగింది. యెరూషలేం కన్యకలమని, సియోన్ కుమార్తెలమని, సో ఇలా రకరకాలుగా దేవుడు మనల్ని పిలవడానికి అర్హత క్రీస్తు రాకడ వల్ల వచ్చింది. అది యెహోవా క్రయధనంగా క్రీస్తుని మనకు అప్పగించినందువలన తండ్రి అయిన దేవుడి యొక్క జనకైక కుమారుడుగా క్రీస్తు విధేయత చూపించి మన కొరకు దిగి రావడాన్ని బట్టి కాబట్టి ప్రభుకి కృతజ్ఞత చెల్లిద్దాం. ఆయనలో మహిమకరమైన జీవితం మనకు అందించినందుకు వందనాలు చెల్లిస్తాం. God bless you అండి. Have a nice day, blessed day.